హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసానండి. అదేంటంటే Tomato నిల్వ పచ్చడి అనమాట. ఎర్ర ఎర్రగా ఉన్న టొమాటోస్ని ఇంకా ఎర్రగా ఉండేలాగా నిల్వ పచ్చడి చేసేసుకుందాం. అది కూడా నా స్టైల్లో ఎలా చేశానో మీకు వీడియోలో చూపించి చెప్తాను. వీడియోలో నేను చూపించిన విధంగా ట్రై చేయండి, సూపర్ హిట్గా ఉంటుంది మీ Tomato పచ్చడి ఎప్పుడు చేసినా ఎలా చేసినా. ఓకేనా? ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు టొమాటోస్ నేను మూడు కేజీలు తీసుకున్నాను. మూడు కేజీలు టొమాటోస్ నేనైతే బాగా పండినవి, కాస్త గట్టిగా ఉన్నవే తీసుకున్నాను. చూడండి కలర్ కనిపిస్తుంది కదా. వాటిని నీట్గా వాష్ చేసేసుకొని మా అమ్మాయి చక్కగా కడిగి తుడిచి పెడుతుందన్నమాట పక్కన. ఇంకా తడి లేకుండా తడి లేకుండా తుడిచి ఆరబెట్టుకుంటే మన పచ్చడి నిల్వ ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ఏ పచ్చడి చేసినా మనం ఇలానే చేస్తూ ఉంటాం కదా. ఇదిగోండి Tomato చూడండి ఎంత బాగుందో. ఇంకా ఇలానే మూడు కేజీల టొమాటోస్ని కడిగి ఆరబెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఆరిపోతే సరిపోతుంది. ఇంకా వాటన్నిటిని నీట్గా చాకుతోటి పొడవు పొడవు బద్దలుగా చేసుకుంటున్నాను. పొడవుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ షేప్లో అంటే మనం ఈ పచ్చడి కోసము ఎండలో ఎండబెడతాము ఈ టొమాటోస్ని, అందుకే పొడవు ముక్కలు అయితే ఈవెన్గా ఎండిపోతాయి కాబట్టి చక్కగా కట్ చేసేసుకొని ఆ వచ్చిన గుజ్జుని ఇప్పుడు చూపిస్తాను మీకు ఏం చేయాలో వివరంగా చూపించి చెప్తాను. ఒక పెద్ద ప్లాస్టిక్ డబ్బా తీసుకోండి, లేకపోతే పింగాణి జాడి ఉంటే దానిలో అయినా వేసుకోండి. కొలతలు చూసేయండి. మూడు కేజీలకి కేజీకి పావు కేజీ అంత ఉప్పు తీసుకోండి. చెప్తున్నాను కదా, కారం కూడా సేమ్ అంతే పడుతుంది. ఉప్పు కేజీకి పావు కేజీ కరెక్ట్గా సరిపోతుంది. మీరు ముక్కల్ని కొలుచుకునే అవసరం లేకుండా చెప్తున్నాను. ఇంకా మధ్యం నేను లేయర్స్ లాగా వేసుకున్నాను ఉప్పుని. ఇంకా ఈ డబ్బాలో సరిపోలేదని చెప్పి ఇంకో డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాను, అది కూడా ఇప్పుడు చూపిస్తాను. చూడండి నిండిపోయింది. ఇలా నిండిపోతే బాగోదు కదా, అందుకే ఈ డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఉప్పు మూడు కేజీలకి మూడు పావు కేజీలు వేసేసుకొని పసుపు కూడా వేస్తున్నాను నేను. పసుపు పసుపు మాత్రం ఆప్షనల్ అండి. పసుపు వేయడం వల్ల కూడా టెక్స్చర్ బాగుంటుంది, యాంటీబయాటిక్ కాబట్టి బాగుంటుంది. ఇంకా ఒక టూ స్పూన్స్ ఫుల్ స్పూన్స్ వేసేసుకున్నాను పసుపు. మూడు రోజులు ఊరబెట్టుకోవాలి దీన్ని. చక్కగా ఊరబెట్టేసుకొని మన Tomato గుజ్జు అంతా ఊరుతుంది. మూడు రోజులు అలా వదిలేసేయండి డబ్బాలో. ఇంకా మూడో రోజు ఇంకా నాలుగో రోజు బాగా ఎండగా ఉన్న రోజు చూసుకొని ఒక కాటన్ క్లాత్ తీసుకొని, ఏ క్లాత్ అయినా పర్వాలేదు నీట్గా ఉన్నది, దాని మీద చక్కగా ఆ రసాన్ని మొత్తం పిండుకొని ద బద్దలు మాత్రం వేసుకొని ఆరబెట్టుకోవాలి. నీట్గా వేసుకొని పరిచినట్టు ఇవి బాగా పొడి పొడిగా ఎండిపోయేంతసేపు ఎండబెట్టేసుకోండి. అప్పుడు మన పచ్చడి టేస్టు బాగుంటుంది, నిల్వ ఉంటుందన్నమాట. మన పూర్వకాలంలో చేసే వాళ్ళందరూ ఇలానే చేస్తూ ఉంటారు. ఈ మధ్య ఎండతో పని లేకుండా అని కొంతమంది చేస్తున్నారు. ఇలా కూడా ట్రై చేయండి. ఈజీ ప్రాసెస్సే, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంక నిల్వ ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట. ఈ చింతపండు చింతపండు కూడా మన మూడు కేజీకి హాఫ్ కేజీ అంత వేస్తారు. కానీ నేను కేజీకి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అంత వేసుకున్నాను, ఎక్కువగా వేసుకోలేదు. నేను కారం కూడా కొద్దిగా ఎక్కువగానే వేసాను. ఎందుకంటే మా కారం అంత స్పైసీగా అంత ఏముండదు, కరెక్ట్గా ఉంటుంది. త్రీ హండ్రెడ్ గ్రామ్స్ కేజీకి త్రీ త్రీ హండ్రెడ్ అంటే మూడు మూడు నైన్ హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు పట్టింది. ఇంకా ఆ చింతపండుని మనం పచ్చడి ఇవి ఎండిపోయాయి అనుకున్న రోజు ఆ రోజు మార్నింగ్ ఆ వాటర్లో మనం ఈ Tomato గుజ్జులో చింతపండుని నానబెట్టేసుకుంటే ఈవినింగ్ పచ్చడి మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇదిగోండి, నేను మార్నింగ్ నానబెట్టేశాను. ఇంకా ఇప్పుడు ఈవినింగ్ మన Tomato ముక్కలు బాగా ఎండిపోయాయి కదా, ఈ ఎండిపోయిన Tomato ముక్కల్ని మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ దానిలో ఆవాలు మెంతులు పిండి కూడా వేయాలి కదా. ఆవపిండి కోసము ఇదిగోండి మెంతులు ఒక హండ్రెడ్ గ్రామ్స్. నేను లాస్ట్ టైం ఆవకాయ చేసినప్పుడు కూడా తీసుకున్నాను. మెంతులు hundred grams, three three K Gs వేస్తున్నాం కాబట్టి హండ్రెడ్ గ్రామ్స్ వేసుకుంటున్నాను. మనకి చేదేం రాదు, కరెక్ట్గా క్వాంటిటీ సరిపోతుంది, ఎక్కువ అవ్వదు తక్కువ అవ్వదు. లో ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఆవాలు మాత్రం ఒక పావు కేజీ అంత సరిపోతాయి. మెంతులు అయితే ఫ్రై అయిపోయాయి. డీప్గా ఫ్రై చేయకండి, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది లో ఫ్లేమ్లో. ఇవిగోండి పావు కేజీ ఆవాలు చెప్పాను కదా, అవి కూడా లైట్గా ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే మాడిపోతుంది, చేదొచ్చేస్తుంది. కాబట్టి పావు కేజీ సరిపోతాయి, ఎక్కువగా అవసరం లేదు. ఆవాలు కూడా వేసేసుకొని చక్కగా అవి బాగా ఫ్రై అయ్యేంతసేపు ఫ్రై చేసేసుకొని బాగా చల్లారిన తర్వాత పౌడర్ చేసి పెట్టేసుకోండి. పౌడర్ చేసేసుకొని మనం పచ్చడి పచ్చడిలో మిక్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను మీకు క్లియర్గా. నేనైతే పచ్చడిని Tomato ముక్కల్ని మిక్సీ పట్టుకున్నాను. ఈ ఆవపిండి, మెంతిపిండి, చింతపండు ఈ గుజ్జు మొత్తం వేసి కారం కూడా వేసుకొని రోట్లో దంచాను. అంత ఓపిక లేని వాళ్ళు మిక్సీ పట్టేసుకోవచ్చు, ఇబ్బంది ఏముండదు. ఇంకా చెప్పాను కదా, మూడు కేజీలకి మూడు పావు కేజీలు, నేను ఇంకొక పావు ఎక్కువ వేసాను. ఎందుకంటే చెప్పాను కదా, మా కారం అంత స్పైసీగా ఏముండదు, నార్మల్గా ఉంటుంది. కొంతమంది తేజ మిర్చి కారం కూడా వేస్తూ ఉంటారు కదా, వాళ్ళు మాత్రం చూసి వేసుకోండి, ఎక్కువగా అయిపోతుంది, తినలేము. కాబట్టి పావు కేజీ అంతా సరిపోతుంది. మూడు కేజీలకి మూడు పావులు కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా వేసేసుకొని ఈ ఇవి ఆవపిండి, మెంతిపిండి కూడా నేను చూపించిన హండ్రెడ్ గ్రామ్స్ పావు కేజీ సరిపోతుంది, ఎక్కువగా ఏమవ్వదు. ఇవి మొత్తం మిక్స్ చేసేసుకొని కలిసేలాగా కారము ప్లస్ ఈ ఆవపిండి, మెంతిపిండి దానిలో ఇదిగోండి టొమాటోస్ని నేను మిక్సీ పట్టేశాను. మిక్సీ పట్టిన తర్వాత ఇలా ఉన్నాయన్నమాట. ఆ పౌడర్ని దీంట్లో మిక్స్ చేసుకొని ఈ చింతపండు గుజ్జు ఉంది కదా, ఆ చింతపండు గుజ్జుని కూడా దీంట్లోనే వేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇబ్బందిగా ఉన్న వాళ్ళు సాల్ట్ ఉప్పు వేసి ఊరబెట్టుకున్నాం కదా, అప్పుడు కొద్దిగానే వేసాను. ఇప్పుడు మిగిలిన మిగిలిన ఉప్పు కూడా ఇప్పుడు వేసేసుకుందాము. ఈ టైంలో నేను మొత్తం ఒకేసారి వేయలేదు ఊరబెట్టేటప్పుడు, ఎందుకంటే మనం అప్పుడు ఊరబెట్టినప్పుడు ముక్కలకు పడుతుంది. ఇప్పుడు పచ్చడి మొత్తానికి సరిపడా వేసుకోవాలి. చెప్పాను కదా, క్వాంటిటీస్ గుర్తుపెట్టుకొని చేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా కరెక్ట్గా వస్తుంది మీ పచ్చడి. నేను చక్కగా దంచేసుకుంటున్నాను, మీరు మిక్సీ పట్టుకోండి. దంచిన తర్వాత పచ్చడి టెక్స్చర్ అయితే ఇలా ఉంది. పచ్చడిలో మీకు ఇది అన్నంలో కలవకపోవచ్చు. నేను ఇది తాలింపు వేసే టైం మూడు రోజుల తర్వాత, ఒక వన్ వీక్ తర్వాత తీసి తాలింపు వేసుకున్నాను. అన్నంలో కలవలేదు అనిపించింది, అందుకోసమే నేను మళ్ళీ ఏం చేశానంటే చూపిస్తాను, చూసేయండి. పచ్చడి చూడండి ఎంత రెడ్గా ఉందో. ఒక వన్ వీక్ తర్వాత ఇలా ఉంది పచ్చడి ఊరిపోయి. చెప్పాను కదా, చింతపండు మళ్ళీ ఉడికించి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండుని ఒక పావు కేజీ పచ్చడికి ఉడికించి మళ్ళీ మిక్సీ పట్టి తాలింపు వేసుకుంటున్నాను. కాస్త సరిపోలేదు అనిపించింది, అంటే అన్నంలోకి పచ్చడి కలవలేదు, అందుకే అలా వేసుకుంటున్నాను. మనం ఇలా ఒకేసారి ఎక్కువ చింతపండు వేసి దంచి పెట్టుకున్నామంటే పచ్చడి కూడా త్వరగా నల్లగా అయిపోతుంది, రెడ్గా టెక్స్చర్ ఉండదు. అందుకే ఇలా ట్రై చేయండి.
ఇంకా బాగుంటుంది పచ్చడి. పచ్చడిలో ఆయిల్, ఉప్పు, కారం ఇవి కరెక్ట్గా ఉండాలి ఎప్పుడైనా. అందుకే నేను ఆయిల్ కాస్త ఎక్కువగానే వేసుకున్నాను తాలింపు కోసము. ఇంకా తాలింపు గింజలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర మాత్రం వేయలేదు, మీకు నచ్చితే వేసుకోండి. వెల్లుల్లి కూడా వేయలేదు, అది కూడా మీకు నచ్చితే వేసుకోండి. కరివేపాకు లాస్ట్లో వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మన ఫ్రై అయిన ఈ తాలింపుని Tomato మిశ్రమంలో మిక్స్ చేసేసుకోవడమే. చక్కగా కలిసేలాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక డ ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఇంకా మన పచ్చడి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎంజాయ్ చేసేయడమే. చూడండి, టెక్స్చర్ కలర్ఫుల్గా రెడ్గా బాగుంది కదా. ఇలాంటి రెడ్ కలర్లో అవి తింటూ ఉంటే అసలు చూస్తూ ఉంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తాయి. మీకు కూడా నచ్చిందా నా పచ్చడి వీడియో? నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. ఇంకా మరిన్ని వీడియోస్ నా ఛానల్లో చూడాలి అనుకుంటే, నన్ను సపోర్ట్ చేయాలనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా Tomato పచ్చడి చూసేయండి డబ్బాలో నుంచి ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఓకేనా? Bye friends, thank you for watching, take care.